Welcome to our channel. ఈ నెల పదహారవ తేదీ నుంచి రాశుల వారికి సుడి తిరగబోతూ ఉంది. మహర్జాతకులు అవుతారు. ఈ సంవత్సరం karthika pournami రోజు సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తాడు. దీన్ని వృశ్చిక సంక్రాంతి అంటారు. అప్పటికే అక్కడ బుధుడు సంచారం చేస్తూ ఉన్నాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రెండు కలవటం అనేది శుభపరిణామంగా పండితులు చెప్తారు. సూర్యుడు బుధుడు కలిసి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తాయి. దీనివల్ల ఈ యొక్క రాశుల వారికి ఎంతో ప్రయోజనంగా ఉండడమే కాకుండా ఆర్థికంగా ఎన్నో లాభాలు తెచ్చిపెడుతుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మకర రాశి వారు తల్లిదండ్రుల నుంచి సంపూర్ణంగా మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో భూమిని లేదంటే కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. బుధాదిత్య యోగము ఈ రాశి వారికి శుభాలను కలిగిస్తుంది. వ్యాపారస్తులకు మంచి రోజులు వస్తాయి. విద్యార్థులకు పోటీ పరీక్ష సిద్ధపడే వారికి ఎంతో అద్భుతమైనటువంటి రోజులుగా ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఉద్యోగంలో పదోన్నతి లేదంటే ఆదాయం పెరుగుదల కోసం చూస్తుంటే ఇప్పుడు అవకాశాలు వస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి సహకారం అందడంతో అన్ని పనులు విజయం సాధిస్తారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆదాయం వచ్చిన తర్వాత వాటిని జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. భవిష్యత్తులో మంచి రాబడి కూడా వస్తూ ఉంటుంది. తులారాశి వారికి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి నుంచి బయటపడతారు. రుణ సమస్యలు తీరిపోతాయి. కెరీర్ పరంగా మంచి పురోగతి ఉంటుంది. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. గతంలో మొదలు నిలిచిపోయిన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. వృశ్చిక రాశివారు ఈ రాశిలోని సూర్యుడు ప్రవేశించడం వల్ల ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశుల వారి యొక్క జీవితం మారిపోతూ ఉంది. బుధుడు సూర్యుడి కలయికతో వీరికి వరమని చెప్పొచ్చు. కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వారికి ఇది మంచి సమయము. గతంలో ఎవరికైనా ఇచ్చి ఇచ్చి డబ్బు నిలిచిపోతావన్నీ చేతికి అందుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏదంటే అది మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటటువంటి రోజులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.